హైడ్రా తరహాలోనే మహబూబ్ నగర్ జిల్లాలోనూ అక్రమ కట్టడాల కూల్చివేతలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. హైదరాబాద్లో పెద్ద నాయకుల ఆక్రమణలపై కొరడా జులిపిస్తుంటే పాలమూరులో మాత్రం నిరుపేదల కట్టడాలపై రెవెన్యూ అధికారులు తమ ప్రతాపాన్ని కొనసాగిస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
We want justice. MRO. Down. MRO. Down, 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 down. We want justice. MRO. Down, down. MRO. Down, down. MRO. Down, down. MRO. Down, down. MRO. Down, down.
Mahabubnagar పట్టణ శివారులోని సర్వే నెంబర్ 523లో 12 ఏళ్ల క్రితం వికలాంగుల కోసం 85 మందికి ప్రభుత్వం ప్లాట్లను కేటాయించింది. ఇల్లు నిర్మించుకుని నివాసం ఉంటున్నారు. తాజాగా క్రిస్టియన్పల్లి సమీపంలో ఆదర్శ నగర్లో అక్రమ నిర్మాణాలు చేపట్టారంటూ రెవెన్యూ అధికారులు పోలీస్ బందోబస్తుతో బుల్డోజర్లతో ఇళ్లను కూల్చివేశారు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిన హైడ్రా తీవ్ర ప్రకంపనలను సృష్టిస్తోంది. హైదరాబాద్లో ఇప్పటికే కూల్చివేతలు ఉధృతంగా కొనసాగుతున్న నేపథ్యంలో దాని ప్రభావం ఉమ్మడి పాలమూరు జిల్లాలో కూడా పడిందని చెప్పక తప్పదు. ఇప్పటికే అధికారుల అత్యుత్సాహం కావచ్చు, లేకపోతే నిరుపేదల బలహీనత కావచ్చు. ఇప్పటికే మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని కిష్టన్పల్లి శివార్లో ఉన్నటువంటి 523 సర్వేలో అర్ధరాత్రి వేళ ఏకంగా 25 ఇళ్లు నేలమట్టం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అధికారులు రాత్రి వేళ బుల్డోజర్ తీసుకొచ్చి కూడా ఇళ్లను నేలమట్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం మహబూబ్నగర్ జిల్లా కేంద్రం శివార్లోని ఇప్పుడు ఉన్నటువంటి కృష్ణంపల్లి ఉన్నటువంటి 523 సర్వే నెంబర్లో అక్రమంగా ఇల్లు కట్టుకున్నారని చెప్పేసి అక్రమ కట్టడాలు అంటూ ఇప్పటికే అర్ధరాత్రి 2 గంటల నుంచి 3 గంటల వరకు ఇళ్లను కూల్చివేసిన పరిస్థితి చూస్తున్నాం. ఇప్పటికైనా పాలకులు మేల్కొని, ప్రజాప్రతినిధులు మేల్కొని దీనికి సంబంధించినటువంటి 523 సర్వేలో ఎలాంటి అక్రమ కట్టడాలు కట్టారు, వీళ్ళకి సంబంధించిన పరిస్థితి ఏంది, పూర్తి స్థాయిలో నివేదికలు సమర్పించి వారికి నోటీసులు ఇచ్చి వారిలో అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అర్ధరాత్రి అధికారులు సృష్టించిన హంగామాకు బిత్తరపోయిన నిరుపేదలు ఆందోళన బాటపట్టారు. ఇళ్ల కూల్చివేతలకు వ్యతిరేకంగా బాధితులు రోడ్లపై బైఠాయించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ హామీతోనే తాము ఇల్లు కట్టుకున్నామని బాధితులు చెబుతున్నారు. ఇళ్లలో నిద్రిస్తుండగానే అర్ధరాత్రి ఇంటి గోడలు నేలమట్టం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ప్రభుత్వం తమకు పట్టాలిచ్చిందని చెబుతున్నా పట్టించుకోకుండా అక్రమ నిర్మాణాలంటూ కూల్చివేతలకు పాల్పడ్డారని బాధితులు ఆరోపిస్తున్నారు.
MRO, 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 MRO. We want justice. MRO.
Congress హయాంలోని పట్టాలు ఇచ్చి ఇప్పుడు అదే కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చివేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. తెల్లవారుజామున కూల్చివేతలు సాగుతూ ఉండడంతో ఇంట్లోని సామాగ్రిని, పిల్లలను బయట పెట్టుకుని నిద్రాహారాలు మాని రాత్రి నుంచి జాగరణలు చేస్తున్నామని, కూల్చిన ఇల్లు నిర్మించి ఇవ్వకపోతే తమకు ఆత్మహత్య శరణ్యమని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
523 సర్వేలో కొనసాగుతుంది. దీంతో తమ ఇళ్లను కూల్చివేశారని చెప్పేసి లబ్ధిదారులు ఆందోళన బాట పట్టారు. రోడ్డెక్కి ధర్నా చేస్తున్న పరిస్థితి మనకు ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని కిష్టంపల్లి వద్ద ఉన్నటువంటి 523 సర్వేలో కనిపిస్తుంది. మనం చూస్తాం ఇక్కడ ఆందోళన, తమ ఇల్లు అర్ధరాత్రి 2 గంటల ప్రాంతంలో తాము కట్టుకున్న, ఎంతో కష్టపడి కట్టుకున్న తమ ఇల్లు కూల్చివేశారని చెప్పేసి బాధితులందరూ కూడా రోడ్డెక్కి ఆందోళన కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మనతో పాటు సర్వే నెంబర్ 523లో ఉన్నటువంటి ఒక లబ్ధిదారుడు తమ ఇంటి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చెప్పండి, ఏం జరిగింది అసలు మీకు?
మాకు 2001లో పట్ట ఇచ్చారు సార్. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడే 2001లో ఇచ్చిండ్రు. అటు ప్లాట్ను కట్టుకోండి అంటని చెప్పిండ్రు. గత ఎంఆర్ఓలు కానీ కలెక్టర్లు కానీ మంచిగా స్పందించి కట్టుకోండి బాబు అంటని చెప్పి పర్మిషన్ ఇచ్చిండ్రు. ఇప్పుడు వచ్చినటువంటి సుదర్శన్ రెడ్డి అంటే ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ పైసలు డిమాండ్ చేసిండంట. 25,000 రూపాయలు ఇవ్వాలి ఒక్కొక్క లబ్ధిదారుడు అంటే చెప్పి డిమాండ్ చేసిండ్రు. ఇయ్యనప్పటికీ ఒక 10-15 రోజులు మాకు టైం ఇచ్చిండ్రు. ఆ తర్వాత అర్ధరాత్రి వచ్చి మమ్మల్ని ఇండ్లకు దొబ్బి ఉన్నటువంటి ఎవరైతే అడ్డుపోతే వాళ్ళను కొట్టి మరి ఇంకా లోపల దొబ్బి ఇది చేసి దౌర్జన్యం కూలగొట్టడం జరిగింది.
గత పాలకులు, గత ప్రభుత్వంలో పాలకులు, అలాగే ఇప్పుడున్న పాలకులే తీరే వీరికి కష్టాలు తెచ్చిపెట్టని చెప్తున్నారు. మరి ముఖ్యంగా ఇల్లు కూల్చేసిన వాళ్ళు ప్రధానంగా వికలాంగులే అధికంగా ఉన్నారు. వికలాంగులకు ఇచ్చిన ఇల్లు కూల్చేసిన పరిస్థితి కనిపించి చెప్పండి అమ్మా, మీరు ఎందుకోసం మీకు ఇల్లు ఇచ్చారు, దాన్ని ఎందుకు కూలగొట్టారు,
మాకు గవర్నమెంటే ఇచ్చారు సార్. మాకు వికలాంగులు ఉన్నారు, వికలాంగులు ఉన్నాము, అందుకోసం గవర్నమెంటే ఇల్లు ఇచ్చింది సార్.
ఎందుకోసం ఇచ్చింది మీకు?
మేము ఇల్లు ఇచ్చింది కూడా చాలా రోజులు అవుతుంది సార్. మేము కట్టినది 10 సంవత్సరాలు అవుతుంది. మాకు మేమిద్దరం హ్యాండిక్యాపే, మాకు ఇద్దరు పాపాలు ఉన్నారు.
ఇంట్లో కాపురం మొత్తం ఇంట్లోనే ఉంది. మా ఆయనకు హెల్త్ బాగలేకుంటే ఊరికి వెళ్ళాను. ఊరికి వెళ్ళి అక్కడ చూపించుకుంటే ఇక్కడ నైట్ పూట పోలీసు వాళ్ళు జేసీబీ వాళ్ళు వచ్చి కూలగొట్టిండ్రు, మాకు తెలియదు.
కొంతమంది ప్రజాప్రతినిధులు అలాగే రెవెన్యూ అధికారుల తీరు వల్ల, అంటే వారు తమ నుంచి డబ్బులు ఆశించి అవి రావకపోవడంతో ఇల్లు కూలగొట్టేందుకు పూనుకున్నారని చెప్పేసి కూడా ఇక్కడ లబ్ధిదారులు ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తాము కష్టపడి కట్టుకున్నటువంటి ఈ ఇళ్లను మళ్ళీ యథావిధిగా అధికారులు వచ్చి కట్టేయాలి, లేని పక్షంలో తమకు చావే శరణం అని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా 523 సర్వే నెంబర్ 523 సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఈ సమస్యను అధికారులు పూర్తి స్థాయిలో పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి స్థానికులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది తాజా పరిస్థితి. శ్రీనివాసరావు, నందచారి, hmtv, Mahabubnagar.